అయ్యో టైం అవుతుంది. ఈ నెటు వేయండు, మళ్ళీ బాత్రూమ్ పోయినట్టున్నాడుగా. ఓ పని అంటే చాలు బద్ధకం వస్తుంది ఈయనకి. సినిమా థియేటర్ పోయినట్టు అందులోనే కూర్చుంటాను గంటలు గంటలు. ఓ రాజు, ఏ రాజుగా బయటికి వెళ్ళురా, ఇంకెన్ని గంటలు కూర్చుంటావు అందులో? పత్తి రావాలి, టైం అవుతుంది.
ఏంటిదే నీ లొల్లి?
ఎన్ని గంటలు కూర్చుంటావు అందులో?
బాత్రూంలో ఉన్న ప్రశాంతంగా కూర్చొని అవానే నిన్ను అద్దు అంటే చికెన్ కూర వండినావు, ఆ కడుపు మంటతో కారం ఇంత వేసినావు బాత్రూమ్. ఏంటి చెప్పు?
పత్తి రావడానికి రావా, టైం అవుతుంది.
నేను రాను పోయే, నా కాలు చేతులు అంతా గుంజుతానే, నేను రాను పో, నువ్వు పో.
నీకు అన్ని నాటకాలే. పని అంటే ఎప్పుడు బద్దకేమో నీకు. రా, నువ్వు ఎందుకు రావు నేను చూస్తా.
అబ్బా ప్లీజ్ నేను రానే.
అత్తావు
అబ్బా నేను ఇంట్లో ఉంటానే.
ఎందుకు రావు? అత్తావు, నాడు నాడు.
నీకు మొగుడు అంటే ఇంత ప్రేమ లేదా నీకు? కాలు చేతులు గుంజుతానే అన్న కూడా పో పో అంటావు.
అన్ని నాటకాలే నీ.
ఏయ్.
ఛీ పోరా బాగా.
ఓకే.
ఇక అక్షరం ఉందా?
మా బత్తలు కూడా ఇనే నేను రాను పో, నా కాలంతా గుంజుతాను, నేను నా తలకాయ నొత్తాను. నేను ఏరా
ఎందుకేరో
ఏరా, నేను నా తలకాయ కొద్దిగా నొత్తలేదు తెలుసా? నేను ఇంటికి పోతా.
తలకాయ నొత్తాందా? ఇది కడితే ఏమయ్యాలి, ఇది కట్టుకొని ఏరు.
నా కాలు కూడా మస్తు నొత్తాన్నాయి. నేను ఏరా కాలు నొత్తున్నాయి.
ఎందుకేరో కాలు నొత్తానయా? నువ్వు ఎట్లేరో నేను కూడా చూస్తా.
నీ దండం పెడితే ఆగే అత్తనే, నీ కాలు మొక్కితే ఆగే. ఓ అవ్వా చంపేటట్టున్నాను లే.
ఏడతావా? ఏడతావా లేదా?
ఏంటబ్బా నాకు ఇది చంపేటట్టున్నాయా?
లే మరిగా
బత్తాలు పట్టుకో పో. నీ అవ్వా
ఏదా బట్టలు పట్టుకుందా.
కాలు పట్టుకుతుంది ఇది.
నేను ఇంకా అత్తలేరు, సప్పులు అవుతలేరు. పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయా? ఏం చూస్తానో అటు?
ఏ ఏ ఎంతమంది ఇచ్చానని చూస్తానే.
ఎంతమంది వచ్చిరని చూస్తానవా? నువ్వు బాగానే నవ్వుతాను. పాత ఏమన్నా గుర్తు చేసుకొని కథలు పడాలి బిడ్డ. పత్తి బత్తలు నిన్నేసి కుట్టి అమ్ముతా మరి.
ఏయ్ ఏం మాట్లాడుతున్నా నా గురించి? లేట్ అవుతుందప్పా, పత్తి రాలే, తొందరవా.
నువ్వు బాగానే ఎగిరెగిరి పడతాను, రానంటేవి కదా.
ఇప్పుడు ఎనర్జీ వచ్చింది, తొందరగా ఏడదాంపా, లేట్ అవుతుంది.
అయిపోయేరాక లేదనుకో ఎనర్జీ.
ఉంటుంది పోట అక్కడ, తొందరవా.
ఏమైంది అక్క లేట్ అయింది?
ఏమైంది అత్త, ఇవాళ లేట్ అయింది?
మీ మామ లేట్ చేసిండు అల్లుడు.
సరే టకటక ఏర్పోలే.
మమ్మల్ని బాగానే ఏరినట్టున్నావు.
నువ్వు బాగానే ఏరినట్టున్నావుగా.
ఏం సార్ మామ?
అబ్బా అల్లుడు ఇంతకన్నా పెట్టినావుగా, సామాన్ తిత్తవా కొంచెం ఏ మరి
సరే ఏర్పో పో. ఎత్త పో. పో.
ఇవన్నీ బాగా ఏరింది.
ఓయ్ బేబీ, కొంచెం పత్తి తీసుకో. అయినా ఏ నీదైతే ఒకటి నాదైతే ఒకటి తీసుకో.
నాకు అద్దు పోరా.
ఏ కొంచెం తీసుకో.
ఏ నాకు అద్దు పో.
ఏ
ఏ నాకు అద్దు పోరా.
Oh my God, flash man.
ఏంద్రా కాదన్నా కూడా సిగ్గు లేకుంటే మొడబడతాను.
మనకు సిగ్గు ఎక్కడున్నది? అయినా సిగ్గు పడితే వర్కౌట్ కాదే. అవును కానీ నువ్వు గింత తొందరగా ఎప్పుడు వచ్చినావే?
మనం FLASH MAN రా, నువ్వు గోకే గ్యాబులనే వచ్చిన.
ఫ్లాష్ మ్యానా?
సరే సరే అయితే అందా.
ఏర్దాంపా, కొన్ని టిప్స్ చెప్పరా అదే మెల్ల గోకటానికి.
అరే మీరు వచ్చిన పని ఏంది, మీరు చేసే పని ఏందిరా? ఇవాళ మీకు తనులు అవుతాయి.
మామ మేము వచ్చిన పని మీదే ఉన్నామే, నువ్వే మా మీద వాడు ఎడతాను.
ఓ అన్నా, ఇలా నువ్వు 10 కిలోలు ఏరలేదు అనుకో, ఇంటికి పోయిన తర్వాత తెలుసుగా వదిన సంగతి, నిన్ను మలుతుంది.
అమ్మో నేను FLASH MAN, నా పని నేను చేసుకోవాలి.
దీని పనులు ఉన్నది. జ్యోత్స్న I'm coming, అత్త నాగే.
చీ, వర్షానికి ఏడ పనిలేదు. అయ్యో బావా నువ్వా? వర్షి ఆడనుకున్నా కదా.
అబ్బా నువ్వు ముత్తుకోకే తల్లి, నీకు దండం పెడతా. నువ్వు అన్న ఒక దెబ్బ కొట్టినావు, మీ అక్క తెలిసిందనుకో అది కుక్కని కొన్నట్టు కొడుతుంది.
అయ్యో బావా, గంత దెబ్బ తాకితే కుక్క పిల్ల లెక్క మొత్తుకున్నావు.
నేనని తెలిసిందనుకో మీ అక్క నాకు కుక్క లెక్క కొడుతుంది, అందుకే కుక్క లెక్క మొత్తుకున్నా. మీ అక్కేదే.
ఇంకా ముందటికి ఏం బావా?
జ్యోత్స్న అత్త నాగే. అయ్ గట్టి ఏదన్నావు కాదే.
అయ్యో సారీ బావా, చూసుకోలే.
ఏమైంది ఏమైంది అక్క?
ఏమైంది ఏమైంది ఏమైంది
ఏమైంది?
ఏం కాలే, ఏదో కాలు మీద వాకినట్టు అయింది బాబాయ్.
అన్నా చూడన్న ఏంటో చూపి. ఏది
అయ్యో ఏమైంది ఏమైంది ఏమైంది?
ఏం లేదుగా అక్క.
ఏం కాలే, ఏం కాలే,
పుట్టిందేమన్నా?
కుట్టలే, ఏదో వాకినట్టు అయింది.
ఏ పల్లి ఏం కుట్టలే అడగా అనా, ఏరుకుందాం పాట కన్నా
తినే టైం అని తిందాం బాయ్ సపడేక తిన్నాక ఏదంతా.
తిందామా?
తిందాంపా.
తిందాం పారి, తిందాం పారి, ఆకలి ఆకలి అయితే అనుకో.
తిందామా? పా తిందామాట పా, తిన్న తర్వాత ఏరుకుందాం.
పానాడు ఉన్నాడు.
కోపం వేసుకో.
మిన్ను నీదేం కూరనే?
అల్జంతకాయరా
ఇంకా అలసందకాయ ఏం తింటావే? ఇగో చికెన్ తినిపిద్దా పాటు.
నాకు అద్దు.
ఏ తిను, ఏ తినే,
అరే నాకేమద్దు, అద్దురా నువ్వు,
అరే తినే.
అద్దు అంటే నాకు.
చత్తవే అనగా నైదాన్ని ఎలా తింటేనా
అంత తొందర తొందర ఎందుకు?
నీది వస్తుంది. మెల్లమెల్లగా తిను. అయ్యో మెల్ల మెల్ల మెల్లగా తాగు. ఇగో తాగు తాగు తాగు, మెల్ల మెల్ల మెల్ల. పిచ్చానే నీకు మెల్లగా తింటే ఏమవుతుంది? సరైన పడితే ఎట్లుంటుంది చెప్పు, తట్టుకుంటే. నువ్వు తాగుతావా? అలా మెల్లగా తిను. తినిపియాలా? నేను తినిపియాలా? తినరా? ఏమైంది? నేను పెడితే తినమా? ఎవరికి మానవత్వం లేదా? ఇక్కడ పక్కన సరం పడ్డది, చచ్చిపోతే మనిషి. అవు వెంకటేష్ అన్న పెద్ద మనిషి, నువ్వు చూసుకోవా? నీళ్ళు తీసుకొచ్చేవా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏందో నువ్వు తిను, సరళ పడ్డది, చచ్చేది పోరి పుత్తగా. అది నేను తింటాను, నాకెందుకు, మీది మీద పట్టింపు లేదు.
ఓ వెంకటేష్ బాబాయ్, నీకు థర్డ్ డిగ్రీ అంట తెలుసా?
నాకేం తెలియదు. 3 సార్లు డిగ్రీ అయితే థర్డ్ డిగ్రీ.
అది కాదు బాబాయ్, సాయంత్రం మా ఇంటి దిక్కురా కల్లారా చూస్తావు థర్డ్ డిగ్రీ అంటే ఏంటిదో.
అవునా శివాని, డిగ్రీ పాస్ అయ్యాను మనం, థర్డ్ డిగ్రీ గురించి మాట్లాడుకుంటే అవసరమా? తిను, పత్తేరాలే తిను.
నువ్వు పాస్ కావాలి, నేను కాదు. చేపిస్తా నీతో పాస్ చేపిస్తా, కానీ సాయంత్రం ఏర్పడుతుంది, ఇంటికైతావా?
బాయ్ రా అల్లుళ్ళు.
అవు
అప్పుడే అయిపోయిందా అంటే 10 కిలోలు ఏరుడు.
అయిపోయింది.
మరి జోక లేకుండా జోకుడికి ఇక్కడ ఏం లేదా నీకు?
నేను వాని కోసం ఏరలే, నా కోసం ఏరుకున్నా. నువ్వేంటి నాకు తెలుసు. Bye.
Oh my god, flash man.
అప్పుడు ఎందుకే గట్ల మొత్తుకున్నావు? నా పిల్లని చూసిందనుకో నన్ను కుక్కని ఉన్నట్టు కొట్టేది.
మరి నేను పాము అనుకొని భయపడ్డా.
భయపడ్డావు సరే, కానీ నేను బాగా మిస్ అవుతాను జ్యోత్స్న.
అయినా నువ్వే కదా నన్ను అద్దని పెళ్లి చేసుకున్నావు.
మా అమ్మ చచ్చిపోతా అన్న తర్వాత చేసుకున్నానే, కానీ నా పానం అంతా మొత్తం నీ మీదనే ఉంటుంది తెలుసా.
తెలుస్తుంది, నన్ను అద్దని పెళ్లి చేసుకున్నావు, మంచిగానే హ్యాపీగా ఉన్నావు. ఇంకేంది?
నేను ఇక్కడ హ్యాపీగా ఉన్నానే చేసుకొని.
ఇష్టం లేనిదే కొంగు పట్టుకొని తిరుగుతున్నావా?
అది పత్తే రాకుండా కొడుతుంది, అయినా అచ్చడం మంచిదైంది. నువ్వు నాకు కలిసినావు, నా మనసు నిమ్మలమైంది ఇప్పుడు.
సాల్తీ మాటలు బాగానే చెప్తావు.
అట్లా కాదే.
అబ్బా కొడుకా, రాజన్న మామ ఉన్న జ్యోత్స్న అత్త మీద తప్పించిందిగా మెల్లగా. ఈ అత్త మూడు ఒక్కతే ఏరుకుంటుంది, మెల్లగా పోయి దీన్ని కోరుకుతా. అబ్బా నీ అవ్వ, దీన్ని పిలుద్దామంటే భయం అవుతుంది. ఛీ, ఎట్లయినా మంచిదే పిలుస్తా.
కొబ్బరి కుడకలకు చక్కరే అవి ఎవడు వచ్చినట్టున్నది. ఇదైతే కుక్కను కొట్టినట్టు కొడుతుంది చూస్తే.
అగో ఈ బక్కోడు కనిపిత్తలేడు, బక్కది కూడా కనిపిత్తలేదు, వీళ్ళిద్దరు కనిపిత్తలేరు. ఎటు పోయారు? ఏం చేస్తానోరా?
కలుతానే
కలుస్తానవా? అయిపోయిందా కలుసుడు?
అవి అయిపోయింది. అవి అక్కడి నుంచి ఇక్కడ కలిసిన ఇక గింత అయితే కథం అయిపోతుంది.
అవునా? నువ్వేం పనికి వచ్చినావురా?
ఓ మనం పత్తి వేయడానికి వచ్చినాం కదా, నువ్వు ఇక్కడ ఎందుకున్నా? ఓ
కలిసినావు కదా, నువ్వు ఇంటికి రా, నేను కలుస్తా ఇప్పుడు.
ఇక్కడే వర్రా కొబ్బరి కూరగాయలు చక్కెర అన్నాడు. రేయ్
అన్న నేనే అన్న.
ఇట్రారా నువ్వు.
కొబ్బరి కొడుకల చక్కరే.
అరే ఈ పత్తిలకు వచ్చి కొబ్బరి కుడకలు చక్కెర అయిందిరా నీకు?
అన్న ఇంట్లో ఎవరు లేరా అన్న, ఎవరు కొంటలేరు. ఇన్న కొంటారేమని వచ్చిన.
అయినా ఇక్కడిక్కడ కొబ్బరి కుడుకలు ఉంటాయిరా, గీడొచ్చి కొబ్బరి కుడుకలు చక్కెర అంటా అన్నావు.
పత్తి చిన్న ఇత్తా అన్న.
అరే అయ్యా పత్తి మాది కాదురా, ఆ పసాది కాంది అన్న అడుగుపో.
ఎవరిదైనా ఏం కదా అన్న ఇత్తా.
అరే నీకు దండం పెడతాను, నువ్వు కొంచెం పోరా, నువ్వు పో ఇక్కడ పో, నాకు కనిపించకు. కొబ్బరి కుడకలు చక్కెర అన్నాడు, కొబ్బరి నువ్వు ఇక్కడ నుంచి పోరా.
నమ్మకం లెక్క అన్న.
డిస్టర్బ్ చేసాను.
కుడకల తమ్ముడు ఇట్రా.
అబ్బా ఎక్క ముఖం చక్కగా ఉన్నది, కొనేటట్టే ఉన్నది. కొబ్బరి కుడకల చక్కరే.
అవు కానీ కొబ్బరి కుడుకలకే చక్కెర ఇస్తావా, లేదంటే చిక్కెంటికలకు కూడా చక్కెర ఇస్తావా?
సిక్కెంటికలు మా అమ్మ ఇస్తుంది అక్క, సాయంత్రం కల్లా వస్తుంది. ఇప్పుడైతే నేను కొబ్బరి కుడకలు చక్కెర ఇస్తా.
మీ అమ్మనా సాయంత్రమా? సరే మరి రమ్మని చెప్పు మీ అమ్మను, సరేనా?
సరే అక్క.
బాగున్నాయి నా దగ్గర, ఫుల్ ఉన్నాయి, తీసుకొని అమ్మను.
అవునా? సరే అక్క.
మరి చక్కెర బాగా ఇవ్వాలి చెప్తాను.
ఓకే అక్క.
సరే మరి.
ఒరిని అవ్వ, ఒరి గమ్మతున్నాయా. హాయ్. కొబ్బరి కొడుకులకు చక్కెర,
ఆ?
కొబ్బరి కొడుకులకు చక్కెర,
కొబ్బరి కొట్టుకల చక్కర్నా?
ఊరిని అవ్వ ఈడేంది దాంతో క్లోజ్గా మాట్లాడతాను, నీ అవ్వ ఇన్ని సంగతి చూస్తావు.
కొబ్బరి కొడుకులకు చక్కెర.
ఆ? కొబ్బరి కొట్టుకల చక్కర్నా? ఏ?
అరే తడక
అన్న నా పేరు తడక కాదు, గుడిసే.
గుడిసేనా? అదేం పేర్రా?
అయితే మా తాతకు గుడిసె ఉండే అన్న, గుడిసెల గుడుంబదాయి గురు కొట్టేటోడు, అందుకే నా పేరు గుడిసె అని పెట్టిండు అన్న.
అరే ఇట్రారా, ఏం మాట్లాడతాను రా మెల్ల గుసగుస?
అన్న ఏం లేదన్న,
ఏ చెప్పురా ఏం మాట్లాడతాను?
ఏం లేదన్న.
అరే నేను ఆయన చూస్తానా చెప్పలే అనుకో, రెండు ఉతుకుతా మరి.
అన్న కొబ్బరి కుడుకలకు చక్కెర అని అన్న అన్న అంతే.
ఏంటిది
కొబ్బరి కుడుకలకు చక్కెర కొంటావనన్న.
మరి దానికి ఎందుకురా గుసగుస మాట్లాడతాను?
అన్న
అరే నేను ఆమెను ట్రై చేస్తాను రా, నువ్వు గుసగుస మాట్లాడు, నాకు కొంత ఇట్లా అవుతుందిరా. గట్టిగాడు ఇప్పుడు అడుగు, గట్టిగాడు.
అన్న గట్టిగా మాట్లాడితే గైనా తిట్టినా అన్న.
ఎవర్రా అడు, ఏం కాదు వాడు.
గైనా బక్క లేడా గైనా అన్న. కొబ్బరి కుడుకల చక్కెరే అన్న.
ఏ ఇప్పుడు కాదురా తర్వాతనా కానీ.
అన్న అన్న కొబ్బరి కుడుకల చక్కెర కొనరాదే
చక్కెర నాగర్ కుడుకలు ఎక్కడున్నాయి రా? ఏదన్నా ఇల్లారా? నువ్వు పత్తిలోకి వచ్చి కొబ్బరి కుడుకలు చక్కెర అంటే ఏడుకోవాలి.
అన్న. ఈ పెయ్యి మీద ఉన్న బని గమ్మతున్నదే
ఏ చల్, మరి నేనేం వేసుకోవాలా బరువాత ఇంటికి చల్.
అంతేనా?
అయినా అక్కడ ఒక అక్కున్న చూడు,
ఎట్లా ఉన్నది కానీ కొంటుందా?
అట్లున్నాయి కానీ పాపం మంచిది రామా, ఆమె ఉంటుంది పో.
అంతేనా అన్న?
పోరా
కొబ్బరి కుడుకల చక్కెరే,
ఏంటిది?
కొబ్బరి కుడుకల చక్కెర
ఆ? కొబ్బరి కొట్టుకల చక్కర్నా?
పోయింది నాకంటే నేను.
కొబ్బరి కుడుకల చక్కెరే.
కొబ్బరి కుడకలు చక్కెరనా? ఈడవాళ్ళు తీసుకుంటారా?
అంటే ఇళ్ళలో ఎవరు లేలక్క, ఇళ్ళనే కొంటారేమో అని వచ్చిన.
ఒక పని చెప్తా, చేస్తావా? నీకెన్ని కొబ్బరి కుడకలు కావాలంటే అన్ని ఇస్తా.
ఏందక్క పత్తేరాలనా?
ఏ కాదురా, యోగాడు ఒక బక్కోడు ఉన్నాడు చూడు, అన్నొక్కడి గుద్దు
అప్పుడు నన్ను భయపెట్టిండక్క, కానీ దొరికితే ఎట్లక్క?
గుద్దు ఊరుకురా. గక్కడ మా ఇల్లు ఉంటుంది, ఆడికి రా, ఆడికి అత్త నీకు ఎన్ని కుడకలు కావాలంటే అన్ని ఇస్తా, కానీ ఆడి గట్టి గుద్దురుకు, ఒక్కటి గుద్దు దెబ్బగా చచ్చిపోవాలి ఆడు.
ఓకే అక్క. అంతేనా? సరే అక్క. అక్క చూడప్పుడు అక్క ఒక్కసారి కొబ్బరి కుడకల చక్కెర, కొబ్బరి కుడకల చక్కెర.
ఉరుకు, గట్టి గుద్దాలే.